ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్లో 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల్లో చాలా అద్భుతాలు జరిగినాయి. ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో దారుణాలు చూసి చూసి వీళ్ళు ఎంత చేసినా కూడా అంత చేసినట్టు కూడా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా వీళ్ళకి పాలన బోల్డ్ ఉంది. నిజాయితీగా మాట్లాడాలంటే మనకి 100 రోజుల్లో ఎవరు ఏమీ చేయలేరు. కానీ ఈ గవర్నమెంట్ ఏం చేసిందిరా అంటే బోల్డ్ చేసింది. దానికి నిదర్శనం మొన్న వరద వచ్చింది, ఏది విజయవాడ ఎన్టీఆర్ జిల్లా మొత్తం. ఈ వరదల్లోనే అసలు ఎంత సేవ చేశారంటే మర్చిపోలేము, ఇంకా 100 సంవత్సరాల వరకు మర్చిపోలేని సేవ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ కానీ అసలు వరదల్లోని అనేక రకమైన వైరస్లు వస్తాయి, కానీ ఒక్కటి కూడా రాలేదంటే ఈ గవర్నమెంట్ అంత శ్రద్ధ చూపించి చేసిందని ఈ సందర్భంగా చెప్తూ, అలాగే ఈ 100 రోజు పాలనలో చంద్రబాబు నాయుడు గారికి 74 సంవత్సరాలు దాటినాయండి. పవన్ కళ్యాణ్ గారికి సినిమాలు చేసుకుంటూ వందల కోట్లు వస్తాయి. అవన్నీ వదిలేసి వీళ్ళు ప్రజల కోసం పుట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళిద్దరే. రాముడు లక్ష్మణుడు ఎలాగ ఉన్నారో అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తులు. ఎందుకంటే ప్రతీది కూడా మనం ఈ 4 సంవత్సరాలు దుర్మార్గ పాలనలో ఇసికిపోయి ఉన్న మైండ్ని ఫ్రీ చేశారు. అంటే ఇంకా 4.5 సంవత్సరాలు ఉన్నాయి మనకి. ఈ 100 రోజులు అయిపోతే ఈ 4.5 సంవత్సరాల్లో బోల్డ్ అద్భుతాలు చూడగలుగుతాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ కంపెనీనైనా తేగలే, ఆంధ్రప్రదేశ్కి తేగలే సత్తా చంద్రబాబు గారికి ఉంది. దాన్ని నిజాయితీగా ప్రతి ఒక్క స్టూడెంట్కి కానీ ప్రతి ఒక్క కుటుంబానికి చేరదీసే నిజాయితీ గుణం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కనుక ఇంకా మనకు మంచి రోజులు బోల్డ్ ఉన్నాయి. ఈ 100 రోజులు చాలా చిన్నది మనకి, చాలా చేశారు చాలు. అలాగే మనిషి అనేవాడికి చాలదు కాబట్టి ఇంకా 4.5 సంవత్సరాల్లో ఇంకా బోల్డ్ చూడబోతున్నాం మనం. ఉద్యోగాలు కర్ణాటకకి, తమిళనాడుకి, ఇలా ముంబైకి వెళ్ళాల్సిన అవసరాలు మనకి లేవు. కనుక పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఇండస్ట్రీని కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టాలన్న ఆలోచనలు ఉన్నాయి. అలాగే చంద్రబాబు నాయుడికి ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టాల్సిన ఆలోచనలు ఉన్నాయి. అలాగే నరేంద్ర మోడీ గారి కూటమిలో ఒక భాగం కాబట్టి ఆయన కూడా నిధులు పంపించే ఆలోచనలు ఆయనకు కూడా ఉన్నాయి. కనుక మనకు బోల్డ్ మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే ఈ 100 రోజుల్లో మీరు అడిగారు కాబట్టి ఉదాహరణకి మీకు చెప్పాలంటే ఫస్ట్ రోజే ఈయన మేనిఫెస్టోలో కూడా కాకుండా నిన్న కూడా రిలీజ్ చేశారు. మందు ఒకప్పుడు ఎంత సార్ దోచుకున్నారు, దాన్ని సగానికి సగం పాత 2014 రేట్లు ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేశారు. అదే కాకుండా నాణ్యమైన మందు కొంతమందికి ఇది కనుక నాణ్యమైన మందు, అలాగే రేషను నాదెండ్ల మనోహర్ గారు అసలు ఇంటికాడు కూడా ఉండట్లేదు ఆయన. ప్రతీది కూడా చర్చ్ అన్ని జిల్లాలు కూడా తిరిగి తనిఖీలు చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. అసలు వీళ్ళ పనితీరు చూస్తే మనం ఇంట్లో హాయిగా పడుకునే రోజులు వచ్చినాయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్లో చంద్రబాబు గారిని ఫాలో అవుతూ పవన్ కళ్యాణ్ గారు ఆలోచనల మీద ప్రతి ఒక్క మంత్రి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ప్రజెంట్ ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ ఆదేశాలుగా పనిచేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.